ఓకే.
ఓకే ట్వంటీ పర్సెంట్ మామూలే.
అంటే మీరు చేసే వీడియోలో ఆ కువైట్‌కి మొత్తం నెగెటివ్ ఉంటది. అక్కడికి ఎవరు వెళ్ళొద్దు, అక్కడ చాలా కష్టాలు ఉంటాయని చెప్పి కూడా మీరు ఆహ్, వీడియోస్ చూస్తే ఎవరైనా వెళ్ళాలంటే భయమైతూ ఉంటది.
అవును. హ్మ్.
అంతగానం ఇబ్బంది అక్కడ మీరు ఏం పడ్డారు? అంటే అంత అంటే వెళ్ళొద్దు, ఈ ప్రదేశానికి మనం వెళ్ళొద్దు అని చెప్పాలంత ఇబ్బంది ఏం పడ్డారు అనుకోవచ్చు?
అంటే అంటే ఇప్పుడు నేనుండే ఇల్లు అయితే నువ్వు వీడియోలు బాగా గమనిస్తే నాకు మంచి ఇల్లే.
హ్మ్. హ్మ్.
కానీ మంచి ఇంట్లో పని చేస్తా కూడా నేను వెళ్ళొద్దు అంటున్నానంటే అక్కడ ఎంత రిస్క్ ఉందో ఇంకా నా వీడియోలోనే తెలుసుకోవచ్చు మీరు.
అది. హ్మ్. అవును.
సో నాకు మంచి ఇల్లు అది, చాలా మంచి ఇల్లు, బాగా చూసుకుంటారు నన్ను, తిండి కానీ నిద్ర కానీ, సో అన్నీ బాగుంటాయి నాకు.
హ్మ్. హ్మ్.
పైన ఖర్చులు కూడా డబ్బులు ఇస్తారు.
ఓహ్! సూపర్.
అయినా కూడా నేను వద్దు అంటున్నానంటే అక్కడ ఎంత రిస్క్ ఉంటుంది.
హ్మ్. అంటే ఏం అంత అనుభవం ఏం తిన్నారక్కడ మీరు అంటున్నా?
అనుభవం అంటే మన వాళ్ళని చంపిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు చాలామంది చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
వామ్మో! హ్మ్.
సో పిలిపిన వాళ్ళని అయితే ఎడార్లోకి తీసుకొని పోయి కాల్ చేసిన కూడా కాల్ చేసినారు వాళ్ళు వాళ్ళు.
అంటే అక్కడ స వాళ్ళా? ఆ!
సో నువ్వు అదే కానీ కువైట్ వాళ్ళని నువ్వు ఒక దెబ్బ వెయ్యి, నువ్వు అనిచి రాలేవు, వాళ్ళు మాత్రం ఏమేం చేస్తారు.
ఓకే. హ్మ్.
సో అంత రిస్క్ ఉంది కాబట్టి వద్దంటున్నా. నేను మగవాళ్ళు పో పొమ్మనే చెప్తాను నేనైతే.
హ్మ్.
మీకు అంత ధైర్యం ఉంది, దేవుడు మగతనం ఇచ్చినాడు కాబట్టి పో, కానీ ఆడవాళ్ళు పోవద్దని నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. అక్కడ ఎవరైనా కలిసారన్న అమ్మాయిలు ఇక్కడ ఇబ్బందులు పడుతున్న అమ్మాయిలు నీతో ఎప్పుడైనా?
చాలామంది ఉంటారు అసలు. నువ్వు ఇక్కడ టిక్ టాక్ పనిచేయలేదు కాబట్టి నీకు తెలియడం లేదు, టిక్ టాక్ పనిచేస్తే తెలుస్తుంది వాళ్ళ కష్టాలన్నీ దాంట్లో పెడతా ఉంటారు.
ఓకే. అక్కడ నడుస్తుందా టిక్‌టాక్ అక్కడ?
నడుస్తుంది.
హ్మ్. ఏమని చెప్తూ ఉంటావారు వాళ్ళు మీకుతో?
అంటే నాకు నాకెవరు చెప్పరు, నేను చూస్తూ ఉంటా.
అమ్మాయిలు? హ్మ్. అంటే అక్కడికెళ్తే చూస్తూ ఉంటారు గదా! అరే! మన తెలుగు.
చాలామంది నాకు కూడా మెసేజ్ పెడతా ఉంటారు, నాకు ఇట్లుందన్నా ఇట్లుందన్నా అని.
హ్మ్. హ్మ్.
నేనే ఒకరి కింద పని చేస్తున్నాను డ్రైవర్గా, సో నేనేం చేయగలుగుతాను?
అవును. అవును.
నువ్వు అదే ఇక్కడ ఇండియాలో ఎక్కడన్నా ఉంటే అన్న ఈ మార్గుంది పరిస్థితి అంటే నేను వచ్చేస్తా.
అవును.
సో నాకే నమ్మకం లేదు ఇంటికి పోతాం లేదు, నీకేం నేనేం చేశాను వచ్చి.
అబ్బో!
సో అక్కడ ఒకరికొకరు హెల్ప్ చేయడం కొద్దిగా కష్టమే.
ఆ!
పాత వాళ్ళు ఉన్నారు చాలా ఏళ్ళ నుంచి అక్కడే ఉండి బాగా పలుకుబడి సంపాదించిన వాళ్ళు, వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేయగలుగుతారు.
ఓకే.
సో ఎక్కువగా చాలామంది
తెలుగు వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారా అక్కడ? హ్మ్. అంటే మరి ఈ సందర్భాలు జరిగినప్పుడు అంటే అక్కడ అంటే ఆహ్, వేరే కంట్రీస్‌లలో గూడా ఆ తెలుగు కాలనీస్ గాని ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే తెలుగుకి సంబంధించిన వాళ్ళు ఒక ఆ ప్లేస్‌లో ఉండడం గాని ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే ఈ కువైట్‌లో తెలుగుకి సంబంధించిన వాళ్ళు ఒక ఏరియా గాని, ఒక ప్లేస్ ఇలా ఏం లేదా అక్కడ?
ఉంది. మాలియా అని ఒక ఏరియా ఉంది కువైట్ సిటీలో, మాలియా అని.
మాలియా. ఓకే.
శుక్రవారం శుక్రవారం అక్కడ కలుసుకుంటారు అనమాట జనాలు, చాలామంది వస్తారు.
ఓహ్! సూపర్. హ్మ్.
ఇంకా కువైట్ అవతల ఇంకొక ఊరు ఉంది ఫాహెల్ అని. సో ఆ ఏరియాలో కూడా మన తెలుగు వాళ్ళందరూ కలుసుకుంటూ ఉంటారు.
ఫైన్.
సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియా పెట్టుకుంటారు, ఈ ఏరియాలో కలుసుకుందాం మన సెలవు వచ్చినప్పుడు.
హ్మ్. హ్మ్.
సో అక్కడికి వచ్చి అందరు కలుసుకొని సాయంత్రం దాకా ఉండి తిని తా ఇంకా జలసాలు చేయడం పోవడం.
హ్మ్. ఓకే. ఎలా ఉంటది అక్కడ కల్చర్ ఏ విధంగా ఉంటది? అంటే కంపేర్ టు ఇండియా. సో, అక్కడ కల్చర్ ఏ విధంగా ఉంటది? అంటే మీరు ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి. సో, ఇండియా ఇండియాలో ఉన్న కల్చర్ గాని, అక్కడున్న కల్చర్ గాని రెండిట్లో మీరు ఏం డిఫరెన్స్ గమనించారు?
డిఫరెన్స్ అంటే వాళ్ళు ముస్లిమ్స్, సో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో మనము హిందూస్, సో మనకు తగ్గట్టు మనం ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అందరం ఒకటే, కానీ అక్కడ ఏందిరా అంటే వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళ రూల్సే మనం పాటించాలా అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ అట్లా కాదు కదా, నువ్వు ముస్లిమ్స్ అయితే నేను హిందూ అయితే అందరం కలిసే ఉంటాం.
హ్మ్. కలిసే ఉంటారిక్కడ.
సో అక్కడ అట్ట కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒక్క పొద్దులు ఉంటారు రంజాన్లకి.
హ్మ్.
సో మనం కూడా ఒక్క పొద్దు ఉండాలి.
ఓకే.
అంటే మన ఇళ్ళలో వాళ్ళు చెప్ ఇంట్లో ఉండే వాళ్ళు చెప్పరు, అరే నువ్వు ఒక్క పొద్దు ఉండు, నువ్వు ఉండకపోతే కొడతాం మేము అది ఇది అనరు.
హ్మ్. హ్మ్.
సో బయట ఎక్కడన్నా తిన్నా కూడా ఫైన్ వేస్తారు నీకు పోలీసు వాళ్ళు.
అదేంది?
అది వాళ్ళ రూల్ కదా, వాళ్ళ ముస్లిమ్స్ దేశం కదా, సో వాళ్ళ రూల్స్ నేను పాటించాలని చెప్తున్నా.
ఓకే.
అది ఇక్కడైతే
ఇష్టం అది మన ఇష్టం. అంటే ఒకవేళ రంజాన్ ఆ మాసం ఉంటే తినకుంటే ఎవరు తినొద్దిగ. ఒకవేళ తింటే ఫైను.
బయట తింటే తెలియకుండా తినకూడదు. బయట ఎవరన్నా పోలీసు వాళ్ళు, హోటల్స్ ఏముండవు, అన్నీ మూసేస్తారు, ఏముండవు.
హోటల్స్‌లలో. హ్మ్. ఓకే.
నువ్వు ఎక్కడే కానీ తినేదానికి కుదరదు.
ఆ!
ఓన్లీ ఇంట్లో మీ పని వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా పని వాళ్ళు, వాళ్ళు పెడితే నువ్వు సైగ్గున్న రూమ్లో తీసుకుని తినాలి. బయట ఎక్కడైనా నీళ్ళు తాగినా ఏదన్నా తిన్నా వచ్చి ఫైన్ వేస్తారు.
ఓయమ్మ! హ్మ్.
సో కొంతమంది కొట్టను కూడా కొడతారు పోయేటోళ్ళు పిల్లలు.
అలాంటి ఓకే. అలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారా అన్న?
లేదు,
తిన్నారా మంచిగానే మీరు?
నేను నేను తిన్నా బా, నేను మాత్రం దగ్గర నాకు ఇవ్వకపోతే నేను రచ్చపడతా ఇంట్లో.
హ్మ్.
నేను ముస్లిం కాదు, నాకు ఇవ్వాల్సిందే.
<chuckles> ఆ! ఓకే. ఎన్ని ఇయర్స్ ఉన్నారక్కడ?
నేను ఇంట్లో ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు దాటింది.
హ్మ్.
ఇంతకుముందు ఇంట్లో రెండేళ్ళు చేసిన.
ఓకే. అంటే ఒక్కొక్క ఇల్లు పంచుకుంటారనమాట. అంటే మీరు
అంటే అట్టేం పంచుకునేదేంలా, అగ్రిమెంట్ ఉంటుంది ఒక ఇంట్లో. ఇప్పుడు నేను ఒక ఇంట్లో పోతానంటే రెండేళ్ళు అగ్రిమెంట్ ఉంటుంది.
ఓకే.
ఆ రెండేళ్ళు నువ్వు కంప్లీట్ చేసుకుని రావాలా.
హ్మ్.
నీకు నచ్చితే మళ్ళీ పోవచ్చు, నీకు నచ్చకపోతే డ్రాప్ అవ్వచ్చు.
ఓకే. ఓకే. అగ్రీమెంట్ ఉంటది. ఇప్పుడు మీరు త్రీ ఇయర్స్ పెట్టినారు అయిపోయింది. మళ్ళా మీరు ఇండియాకొచ్చారు.
టూ ఇయర్స్ ఉంటుంది అగ్రిమెంట్.
ఏ ఇంట్లో అన్నా టూ ఇయర్స్ ఉంటదా?
ఏ ఇంట్లోనూ టూ ఇయర్స్ ఉంటుంది. టూ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మళ్ళీ పోతానంటే పో, లేదంటే నీ ఇష్టం అది.
ఓకే.
నేను ఫస్ట్ ఇల్లు అయితే నేను ఆపేసిన పోకుండా, ఈ ఇల్లు అయితే పోతా వస్తా.
ఇబ్బందులేముండవు. ఆ! ఓకే. ఇల్లు పోతా వస్తున్నారు. సార్ ఫస్ట్ అంటే చాలామంది ఆహ్, కువైట్‌కి ఎలా ఎళ్ళాలో గూడా తెలియని వాళ్ళు కొంతమందుంటారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ప్లేసులుంటాయి. ఆహ్, టెన్త్ చదివిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వెళ్ళాలని అనుకుంటారు ఆ కువైట్‌కి. అలా ఎళ్ళాలంటే వాళ్ళు ఎలా? అంటే వాళ్ళ ప్రాసెస్ ఏ విధంగా ఉంటది?
వీసా అన్న చాలామంది అట్లా ఇప్పుడు హైదరాబాద్ ఉంది, విజయవాడ ఉంది, వీళ్ళంతా ఏం చేస్తారంటే బ్రోకర్లు ఉంటారు, అక్కడ వీసాలు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో ఆ విధంగా పోవద్దనే చెప్తాను నేను చాలామందికి.
ఓకే. అలా ఇబ్బందులు పడదు.
అక్కడ మన అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఎవరి ద్వారా పోయినా అంటే నా ఫ్రెండ్ ద్వారా పోయినా.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ బాగా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా పోతే మంచిది. ఎందుకంటే రేపు పొద్దున్న నీకు ఏదైనా ఇబ్బంది అయిందనుకో, మన ఇంట్లో వాళ్ళు పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడుగుతారు. So Agent ఏం చేస్తాడంటే నా వృత్తి ఇది, నా పని ఇది, నేనేం
okay. పంపియడం ఒకటి, పంపిపోయినాక నీ ఇష్టం అంటాడు.
సో అక్కడికి పోయిన తర్వాత చేతులు ఎత్తేసి ఎవరేం చేయలేరు.
ఓకే.
అది
సో, ఎవరైనా తెలిసిన వాళ్ళుంటేనే అక్కడికి వెళ్ళాలని.
పోతే మంచిది.
ఓకే. ఇంకెలా ఉంటదన్న అక్కడ? అంటే ఆహ్, టైమింగ్స్ కూడా ఎన్ని అవర్స్ డిఫరెన్స్ ఉంటది ఇక్కడ ఇండియా కంపేర్ టు ఇండియాకక్కడ?
రెండున్నర గంట తేడా ఉంటుంది.
రెండున్నర గంటలు తేడా ఉంటది. అంటే ఆ డ్యూటీకి అప్పుడప్పుడు కొన్ని సందర్భాలలో లేట్ అయితూ ఉంటది. అలా లేట్ అయినప్పుడు గూడా అక్కడి నుంచి వాళ్ళు ఇబ్బందులు పెడుతూ ఉంటారా ఇంటి వాళ్ళు?
అంటే ఇబ్బంది పెట్టరు, ఫోన్ మీద ఫోన్ కొడతారు.
టైం హ్మ్.
సో ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా కూడా మనం ఈ నుంచి బండి తీసుకొని వాళ్ళ కాడ తీసుకొని వెళ్ళినప్పుడు ఒక పది ఇరవై మాటలు ఫోన్ కొట్టుంటారు, సూరా సూరా తాళ తాళ తాళ, సో బిన్నారా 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 అని ఫోన్ కొడుతూ ఉంటారు.
హ్మ్. ఓకే.
సో, వెళ్ళంగా మళ్ళా ఎప్పుడైనా మీరు వాళ్ళతో తిట్లు గాని, దెబ్బ తినడం గాని అలాంటి సందర్భాలు ఎప్పుడైనా?
ఆహా! ఏం
హ్మ్. మీకు సంబంధించిన ఫ్రెండ్స్ గాని ఎవరన్నా?
సంబంధించిన ఫ్రెండ్స్ అయితే తిట్లు తింటానే ఉంటారు. ఆహ్, దెబ్బలు తిన్న వాళ్ళైతే ఎవరు లేరు. తిట్లయితే తింటా ఉంటారు.
హ్మ్.
ఆహ్, చాలామంది కూడా నాకు ఫోన్లు చేసి, ఈ మారి తిట్టినాడురా మావాడు, ఈ మారి చేస్తున్నాడురా, గొనుగుతున్నాడురా అని అంటా ఉంటారు. నేను ఎవరికైనా ఒకటే చెప్తా, మీరు లాంగ్వేజ్ నేర్చుకోండి, తిరగమల్లి మాట్లాడండి.
హ్మ్.
లాంగ్వేజ్ నేర్చుకుంటే వాళ్ళు భయపడతారు. మీరు భాష నేర్చుకోకుండా బెబ్బెబ్బ వాడు చెప్తా ఉంటే మీరు భయపడినారంటే వాడు ఇంకా రెచ్చిపోతాడు.
అక్కడ.
సో వాడు మాట్లాడితే రివర్స్ మాట్లాడాలి మనం.
హ్మ్. ఆ!
అప్పుడు వాడు ఆ అమ్మ వీడు డేంజర్ రా అని గమ్మని అంటాడు.
ఓకే.
సరే,
మళ్ళా అలా డేంజర్ మాట్లాడితే వాడు రిటర్న్ మనల్ని ఏమన్నా చేస్తే?
ఏం చేయడు. నువ్వు కరెక్ట్గా మాట్లాడాలి. వాడు వాడు ఇది చెప్పినాడంటే దానికి సమాధానం చెప్పినావంటే బుస్సేస్తాడు.
ఎగ్జాక్ట్ సమాధానం, కరెక్ట్ సమాధానం జ ఓకే.
కరెక్ట్గా ఉండాలి.
ఇంకోటి ఆహ్, కువైట్ కంట్రీలో గూడా మర్డర్‌లు ఎక్కువైతూ ఉంటాయని చెప్పి వింటూ ఉంటాము.
అంటే కొంతమంది చేస్తారు, పిల్లనాయలు ఉంటారు కొంతమంది కువైట్ పిల్లోళ్ళు.
హ్మ్.
వాళ్ళకి అదొక కుషాలన్నమాట.
ఓకే.
గన్లు పెట్టుకుంటారు, కత్తులు పెట్టుకుంటారు, కావాల్సుకునే రాడ్లు పెట్టుకో కొట్టుకోవడము.
హ్మ్.
సో ఇట్లాంటివన్నీ కుషాలు ఈ నడవన ఎక్కువ అయిపోయినాయి అవి.
హ్మ్. ఇంకా?
ఈ నడవన ఈ పిల్లనాయలు ఎక్కువ అయిపోయినాయి, రచ్చలు పడ్డం, కొట్టుకోవడము, రోడ్ రోడ్ల మీద కార్లతో గుద్దుకోవడము, ఇట్లాంటివి ఎక్కువ అయిపోయినాయి.
హ్మ్. ఓకే. తెలుగు వాళ్ళని ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటారా అక్కడ?
తెలుగు వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టరు.
ఓకే.
ఇబ్బంది అంటే ఇదే ఇళ్ళల్లో ఏదన్నా ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీ ఇంట్లో నేను డ్రైవర్ అయితే నీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే నన్ను అంతే.
హ్మ్.
బయట వాళ్ళు ఎవరు వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టరు.
ఓకే.
బయట కువైటీ వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడితే మా మా కువైటీ పోయి వాళ్ళతో రచ్చపడతాడు, అట్టా ఉంటుంది.
ఓకే. అంటే అక్కడ ట్రావెలింగ్ ఎలా ఉంటది? మీరు డ్రైవర్‌గా చేసారు కదన్నా అక్కడ? ఎలా ఉంటది అక్కడ driving traffic rules and regulations కానీ ఏ విధంగా ఉంటాయి అక్కడ?
అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎక్కడికైనా మిస్టేక్ చేసినా కెమెరాలు రెడీగా ఉంటాయి.
<chuckles> హ్మ్. అక్కడ ఊకనే జైల్లేస్తారంట కదన్నా?
ఊరికే అంటే అక్కడ లంజరి దొంగతనము, లంజరికము ఇట్లాంటివి వేస్తే వేస్తారు లోపల.
చిన్న మిస్టేక్ ఏమన్నా చేస్తే? హ్మ్. ఓకే. చిన్న దొంగతనం చేసినా అయిపాయే.
చిన్నది ఏది ఎత్తుకున్నా అయిపోయింది, దొంగ పెద్ద దొంగ వేస్తారు.
ఓకే. ఎవరైనా ఎళ్లారా అట్లా మీకు తెలిసిన వాళ్ళు జైల్‌లకి?
చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు అయితే లేరు, చాలామంది ఉన్నారు జైల్లో ఉన్నారు కదా.
అవును. తెలుగు వాళ్ళు గూడా ఏ జైల్‌లో పోయినా మనోళ్ళు కలుస్తారు కలుస్తారు అంటూ ఉంటారు.
అవును. ఈ నడవన కానూన్ అని ఒకటి పెట్టినారు. అంటే కానూన్ అంటే చాలా ఏళ్ళు జైల్లో ఉండి వాళ్ళందరినీ రిలీఫ్ ఇచ్చడా రిలీఫ్ ఇస్తారనమాట.
ఆ!
మన ఇండియా కానూన్ అని వాళ్ళకి పెడుతుంది.
అవునవును.
జైల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పంపించమని చెప్పి క్షమాభిక్ష పెడతారనమాట.
హ్మ్.
సో ఈ నడవనే పెట్టినారు అది.
ఓకే.
నేను వచ్చేసినారు కదా, సో అట్లా పెడతా ఉంటారు అప్పుడప్పుడు.
అవును. చాలా మందొచ్చిర్రు కువైట్ నుంచి ఇండియాకి. అవును. హ్మ్. అంటే ఒక ఆహ్, తెలుగు వాడిగా అక్కడ తెలుగు వారి కష్టాలు గాని, వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులు చూస్తూ ఉంటే నీకేమనిపిస్తూ ఉంటదన్న?
ఈ కువైట్ వద్దురా నాయన అనిపిస్తుంది.
స్టార్టింగ్ అలా అనుకున్నారా? ఎక్సైట్‌మెంట్‌తోని పోయిర్రా?
మా అమ్మే చా మా అమ్మ పద్నాలుగేళ్ళు ఉండింది సౌదీలో. అంటే కువైట్ అవతల సౌదీ.
అమ్మో! అవునా?
సో అదంతా ఒకటే.
ఆ!
సౌదీలో పద్నాలుగేళ్ళు ఉండింది. నేను అంత పిల్లోడిని అప్పుడు వదిలేసిపోయింది.
ఆ! ఓకే.
అందరు మీ అమ్మ అందరూ మీ అమ్మ చచ్చిపోయిందిరా ఫోన్ చేద్దాం సరిగా.
చిన్నగున్నప్పుడే. ఆ! ఆ!
ఫోన్లు ఉండేవి కాదు అప్పుడు, ల్యాండ్ ఫోన్లు ఉండేవి.
హ్మ్. హ్మ్.
సో మీ అమ్మ చచ్చిపోయింది, మీ అమ్మ చచ్చిపోయింది అని బాధ పెట్టేవాళ్ళు నన్ను.
అయ్యో! ఆ!
పద్నాలుగేళ్ళు ఉండింది అక్కడే.
వదిలిపెట్టి ఎళ్ళిపోయిందా మిమ్మల్ని?
వదిలిపెట్టిందంటే ఇంకా బతుకుదెరువు కోసం పోయింది.
హ్మ్.
అక్కడ వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టినారు. హౌస్ అరెస్ట్ చేసినారు, రూమ్లో వేసి అన్నం పెట్టకుండా సరిగా, మా అమ్మని సిగరెట్లతో కాల్చి చాలా ఇబ్బంది పెట్టినారు మా అమ్మని సౌదీలో.
అయ్యో! ఆ! అక్కడ కువైట్‌లో. సౌదీలో. ఓకే. ఆ!
సౌదీ చాలా మంచి కంట్రీ అనమాట, ఈ కువైట్ కన్నా కొద్దిగా బెస్ట్ అక్కడ.
ఓకే. ఆ!
కానీ అక్కడే ఎందుకో మా అమ్మని చాలా ఇబ్బంది పెట్టినారు.
హ్మ్.
మళ్ళీ మా అమ్మ పద్నాలుగేళ్ళు అన్ని అంత ఇబ్బంది పడి ఒక్క రూపాయి కూడా తేలా ఇంటికి.
ఆ!
కానీ మళ్ళీ సౌదీకి పోయింది మా అమ్మ. అదే ఆ ఇంటికి కాదు వేరే ఇంటికి. ఇంకా మా అమ్మ డేర్ చూసుకో
ఓకే. ఓకే. అంత ఇబ్బందులు పడ్డా కూడా మళ్ళా పోయింది సౌదీకి.
మళ్ళీ పోయింది. వేరే ఇంటికి పోయింది.
అబ్బబ్బబ్బబ్బా! ఆ!
అంటే డబ్బు.
ఓకే. అంటే అమ్మ చిన్నప్పుడే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తున్నారు. అంటే ఇంట్లో ఎంతమంది ఉంటారన్న మీరు?
ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, నేను. అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఇప్పుడు.
ఓకే. ఇద్దరు అక్కలు, ఒక చెల్లి, మీరు. నాన్న?
నాన్న చనిపోయినా.
చనిపోయాడు. సో, ఇలా హెల్త్ ఇష్యూ అన్న? ఓకే. ఎలా ఉంటుంది నాన్నతో బాండింగ్ మరి?
నాన్న తాగుతాడని నేను మాట్లాడేవాడిని కాదు.
నాన్నతో మాట్లాడలే. అంటే ఎక్కువ బాండింగ్ లేదా?
అంటే ఎక్కువ మాట్లాడను, తాగుతాడని.
హ్మ్. ఎందుకు? అంటే తాగుతూ ఉంటారు కదన్నా అది.
తాగుతూ అంటారు, అప్పుడు తెలియదు కదా నాకు.
ఆ!
సో ఆయన పోయిన తర్వాతే తెలిసింది ఆయన విలువ.
ఆ! అంటారుగా ఉన్నప్పుడు వాల్యూ తెలవదు. ఒక మనిషి మన చేయి జారిపోయినాక ఆ మనిషి వాల్యూ ఏందో తెలుస్తదని చెప్పి కూడా.
సో అందుకే నేను మా అమ్మని కాపాడుకోవాలి, అదే నాకు గోల్.
ఓకే. ఆ! ఏమంటుండేవారు నాన్న ఇప్పుడు మరి మీతో? సో, నాన్న కూడా అటు వెళ్ళిండా కువైట్?
పోయించినాను.
ఆహ్, స్టార్టింగ్‌లో చెప్పారు నాన్న, మమ్మీ మొత్తం అక్కడే ఇగ. అంటే మరి నా మీ మదర్ ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు నాన్న మీతో ఉండేనా?
మనం ఉన్నాడు.
ఓకే. మరి నాన్న వెళ్ళకుండా అమ్మని పంపించారు మరి?
అదే నాకు నచ్చదు. అదొకటి, ఇంకా తాగుడు, ఇవి రెండు నాకు నచ్చలే ఆయన దగ్గర.
ఆ!
నేను ఫస్ట్ ఏం చెప్తానంటే ఆడవాళ్ళు కువైట్కి పోకూడదు, గల్ఫ్ కంట్రీకి పోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కువైట్లో ఉండే వాళ్ళంతా ఎట్లరా అంటే ఆడవాళ్ళు మొగుడు చేతకానోడు, లేదా మొగుడు ఇంకొకరిని ఎత్తుకొని పోయిన వాళ్ళు, లేదా మొగుడు చచ్చిపోయిన వాళ్ళు, ఏమే మొగుడు చేతకానోడు, ఈ తాగుబోతోళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా అక్కడికి వెళ్ళి ఉన్నారు కువైట్కి.
హ్మ్. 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 హ్మ్.
So మొగుడు సక్రంగా ఉంటే కువైట్కి పోరు ఎవరు.
okay. ఓకే. ఓకే. ఆ!
అది. సో మా నాయన కూడా సేమ్ ఆ ప్రాసెస్, ఆయన తాగుబోతాడు కాబట్టి మా అమ్మ పోయింది.
హ్మ్. బాధ అనిపిస్తూ ఉంటదన్నా?
బాధ అంటే ఆయన పోయినాక బాధ అనిపిస్తుంది, ఆయన ఉన్నప్పుడు మాత్రం నువ్వు మా అమ్మని అంత ఇబ్బంది పెట్టినావు అని కోపం వచ్చింది.
ఎంతైనా కన్నతల్లి కాబట్టి ఆ ప్రేమ ఉంటది. ఆ! అంటే నాన్నపై కూడా ప్రేమ ఉంటది. అంటే ఎప్పుడు నాన్నతో ఎప్పుడు గొడవ అయితుండేదా మీకు?
గొడవ నేను మాట్లాడను అసలు, అస్సలు మాట్లాడను.
హ్మ్. నాన్నతో. హ్మ్. అంటే తెలివొచ్చినప్పటి నుంచి మాటలు బంద్ చేసినావన్నమాట.
అంటే ఆయన ఆమెను పెట్టిన ఇబ్బందులు అట్ట చూసినాను అనమాట నా కల్లారా, మా అమ్మని ఇబ్బందులు పెడతా ఉంటే.
హ్మ్.
సో అందుకు నేను అంతగా మాట్లాడాను కాదు.
హ్మ్.
ఏమంటే ఏమి, ఏనైనా తిన్నామంటే అది తిన్నా అంతే.
అంటే ఏమనిపిస్తూ ఉంటదన్న అంటే ఆహ్, మనం చిన్నప్పుడు అంటే ప్రతి ఇంట్లో అంటే మన ఇంట్లో ఎవరింట్లో అయినా ప్రతి ఇంట్లో చిన్నగున్నప్పుడు ఆ కష్టాలు చూస్తూ ఉంటే సో, పెద్దయినాక మనకు అనిపిస్తది కదన్న ఎప్పుడెప్పుడు పెద్దగా అయితామా?
అంతే.
<chuckles> ఎప్పుడెప్పుడు డ్యూటీలు చేస్తామా? ఎప్పుడెప్పుడు జాబులు చేసి మన అమ్మని ఆహ్, మంచిగా చూసుకుంటామా అని అంటే ఆ సందర్భాలు అనిపించిందా మీకు?
నేను చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నా.
చిన్నగున్నప్పటి నుంచి.
నేను సిక్స్త్ క్లాస్ మా అమ్మ పోయింది, నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా అమ్మ పోయింది.
హ్మ్.
ఇంకా సిక్స్త్ సెవెంత్ నుంచి నేను చేయని వ్యాపారం లేదు, చేయని పని లేదు, అన్ని పనులు చేసిన.
హ్మ్.
ఈ పని అని లేదు, మొత్తం అన్ని పనులు చేసిన. కూరగాయలు అమ్మినా, మామిడికాయలు అమ్మినా, జ్యూసులు అమ్మినా, చపాతీలు రోడ్ల మీద చపాతీలు వేసి అమ్మినా, అన్నీ చేసిన.
హ్మ్. హ్మ్.
మొత్తం ఈ పని అని లేదు. మెకానిక్ షెడ్లలో పని చేసిన, ఆటో తోలినా, కార్ తోలినా, లారీలు తోలినా, అన్నీ అయిపోయినాయి.
అబ్బా! చిన్న ఏజ్ ఉంటే కష్టాలు పడుకుంటూ వచ్చినారు.
అన్నీ అయిపోయినాయి.
ఎలా అన్న అంటే ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ముగ్గురు అయిపోయినా?
అన్నీ మా అమ్మే చేసింది.
అబ్బబ్బబ్బా! సూపర్ అన్న తల్లి. ఆ! ముగ్గురు పెళ్ళిళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు అమ్మాయి ఎక్కడ ఉంది మరి?
అమ్మ నా దగ్గరే.
ఎలా చూసుకుంటున్నావు మరి అమ్మని?
ఇప్పుడైతే బంగారంగా చూసుకుంటున్నా. అంటే ఒకప్పుడు నా దగ్గర ఏం లేదు కదా, సో ఆమె కూడా నాకు హెల్ప్ చేస్తా ఉన్నింది అనమాట.
<laughs> ఆ!
ఇప్పుడు నా దగ్గర ఉంది, సో ఇప్పుడు నేను బంగారంగా చూసుకుంటున్నా.
హ్మ్. ఓకే. ఉన్న దాంట్లో హ్మ్.
ఉమ్.
ఎంతైనా అన్న అంటే వాస్తవంగా ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే అంత ఈజీ కాదు.
ఉమ్. మొగోడు చెయ్యి ఎత్తితే, చేతులు ఎత్తేస్తే ఆడది పెళ్లి చేయాలంటే చాలా కష్టం.
అవును.
అట్లాంటిది ముగ్గురికి పెళ్లి చేసింది. నాకు కూడా మా ఉమ్?
తెలుగున్నాకనే చేసిందా? తెలుగున్నప్పుడు చేసిందా నీకు? లేకుంటే చిన్నగున్నప్పుడు చేసిందా?
నాకు పెళ్ళి అయిన తర్వాత మా చెల్లెలు కూడా మా అమ్మాయి చేసింది. నాది love marriage.
ఓహ్! Love marriage. అవి చూస్తూ ఉన్నా వీడియోస్. ఆ!
ఉమ్.
ఎలా అన్న లవ్ మ్యారేజ్ అంటే ఫస్ట్ ప్రపోజ్ ఎవరు చేసిర్రు? ఆఫ్‌కోర్స్ అబ్బాయిలే చేస్తారు.
ఆ అమ్మాయి.
ఓకే. అక్కడి నుంచి ప్రపోజ్ వచ్చింది.
ఉమ్.
ఆ! ఏ ఏజ్‌లో వచ్చింది?
నాకు అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు, నా పాపకి పదమూడు.
హ్మ్.
అంతే. చిన్న వయసులో పెళ్లి చేసుకున్నాం మేము.
ఓకే.
ఉమ్.
ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు.
ఉమ్.
సేమ్ క్యాస్ట్ అంతా ఓకేనా?
Same caste.
Okay. పెద్దల పెళ్లే చేసుకున్నారు.
అందరిని నేనే ఒప్పించిన, ఒప్పించి పెళ్లి చేసుకున్నా.
హ్మ్. గుండె గట్టిదంటావు.
<chuckles>
<laughs> ఒప్పించి పెళ్లి చేసుకున్నా అంటారు.
ఉమ్.
ఓకే. అంటే మొన్న మీరు కువైట్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు సర్ప్రైజ్ చేసినారు.
ఉమ్.
లిటరల్లీ చెప్తున్నానా, ఆ వీడియో చూస్తే నిజంగా చెప్తున్నా ఆసమ్.
ఉమ్.
అట్లా అంటే నేనైతే రిపీట్ చేస్తూ, రిపీట్ చేస్తూ, రిపీట్ చేస్తూ చూసినా అనమాట. క్రేజీ మస్తు అనిపించింది.
ఉమ్.
నువ్వు ఏం చేసినావు అన్న?
మా అమ్మని చూస్తే నాకు మా అమ్మ మా నాన్న అంటే చేతకాక నేను వదిలేసుకున్నానేమో, ఏమి కూడా ఆడ మిస్ అవుతుందేమో అని ఒక భయం వేసేసింది నాకు.
హ్మ్. హ్మ్.
So అందుకు ఏడుపు వచ్చేసింది.
okay. అన్
కొద్దిసేపు కొద్దిసేపు ఆమెతో మాట్లాడదాం అనుకున్నా నేను ఎవరు అది ఇది అని, నా వల్ల నా వల్ల కాలే.
ఆ! అవును చూసిన. అమ్మ ఇంకా మీ అందరు పెళ్ళిళ్ళు చేసినా కూడా ఇంకా పని చేస్తుంది.
ఆమెకు చెప్తే విననే తెలుసా, ఎప్పుడు కూడా వినదు.
ఆ! ఆ!
నేను చేయాల్సి అసలు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ మా అమ్మ వాళ్ళ అమ్మ ఇప్పుడు బతికే ఉంది, వందేళ్ళు దాటి ఉన్నాయి.
ఇంకా
ఆమె కూడా ఇప్పుడు పనిచేస్తుంది.
అబ్బబ్బబ్బా!
వీళ్ళందరికీ అదొక
జమ్లా అయిందట. ఆ!
అట్లా స్ట్రాంగ్ అనమాట, భయంకరం.
అదే మొన్న మీ సర్ప్రైజ్ వీడియోలో కూడా అమ్మ ఐరన్ చేస్తూ ఉంది.
చేస్తాను.
సడెన్‌గా షాక్ అయిపోయింది. <chuckles> అంత జల్ది గుర్తుపట్టేసింది.
నేను తీసేసిన కదా, ఎడ్ చేసిన కదా.
అవ్వ ఏడ్చారు చూసిన వీడియోస్ చాలా మంది కూడా కింద కామెంట్ చూస్తుంటే చాలా ఎమోషనల్ అయిపోయారు ఆ వీడియో చూస్తూ ఉంటే.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ మీ అక్క దగ్గరికి వెళ్ళారు కదన్న?
ఉమ్, అక్క అంటే ఆ నుంచి రావడము చెన్నై నుంచి కదా వచ్చేది.
హ్మ్.
సరే ఇంకా పోతా పోతా అక్కడే కదా, తిరుపతిలోనే కదా అని చెప్పి అక్క దగ్గరికి వెళ్ళిన.
అక్క కూడా ఎంత ఎమోషనల్ అయిపోయిందన్న.
ఉమ్.
<laughs>
అక్కకి రాత్రి ఫోన్ చేసిన, అంటే మామూలుగా కెమెరా ఆఫ్ చేసి వీడియో కాల్ చేసి బ్లాక్ చేసేసి, ఆ, నేను కింద ఉన్నా రాక్క, మీ ఇంటి కింద ఉన్నా అని చెప్పిన.
హ్మ్. ఓకే.
పరిగెత్తుకుంటూ వచ్చింది అప్పుడు రాత్రి.
ఆ!
మళ్ళీ కెమెరా ఓపెన్ చేస్తే రూమ్లోనే ఉన్నా.
ఓరి! ఆ!
రాత్రి ఫోన్ చేసి మాట్లాడినావు, పొద్దున్నే వచ్చి ఇక్కడ ఉండవు అని చెప్పి షాక్ అయిపోయింది అక్క.
షాక్ అయిపోయింది. నిజంగా అది కూడా క్రేజీ అనిపించింది. ఆ తర్వాత మీ చెల్లెలు, మీ ఇంట్లో ఆ వైఫ్ పక్కన.
ఉమ్. ఆ, ఇంట్లో మా ఉమ్, ఉమ్.
ఆ!
ఇంకా మా చిన్నక్క ఉంది కానీ మా చిన్నక్క కడప అనమాట.
ఫోటో పెట్టారా? <laughs> కదా!
మా చిన్నక్క మిస్ అయినా అప్పుడు.
ఓకే. ఫోటో అయితే పెట్టిర్రు కదా!
ఉమ్,
ఆ! చూసిన తర్వాత నెక్స్ట్ రిప్లై ఏమొచ్చిందంటే చాలా మంది క్వెషన్ మార్క్ అది.
ఉమ్.
ఫోటో పెట్టుడు కానీ ఆపేసిర్రు అనుకుంటా మీరు.
అంటే ఆ అక్క మళ్ళీ ఫోన్ చేసింది, దాన్ని నేను తీయలేకపోయినా వీడియో.
ఓకే. సో, అంటే కష్టపడుకుంటా, పని చేసుకుంటా, అంటే ఈ లైఫ్ ఎలా అనిపిస్తుందనంటే ఈ జన్మ అంటే కొంతమంది భయపడతారు. ఇబ్బందులు వస్తున్నాయంటే భయపడి అక్కడికే లైఫ్ ఎండ్ చేసుకుంటారు కొంతమంది. సో, సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. అరే! ఇన్ని కష్టాలు నాకే వచ్చినాయి అని చెప్పి కూడా ఇబ్బందులు పడి ఆ సూసైడ్ గాని సో, సంథింగ్ ఆహ్, ఇక్కడ యాక్సిడెంట్ గాని ఏదో ఒకటి చేసుకు ఉంటారు. అలా మీకేమనిపిస్తుంది? అంటే మీరు కష్టపడి చిన్నప్పుడే అంటే నాన్న సపోర్ట్ లేకుండా ఆహ్, మదర్ సపోర్ట్‌తోనే ఆహ్, ముగ్గురు అక్కల పెళ్ళిళ్ళు, ఒక చెల్లె. సో, ఈ అన్నీ ఆహ్, తలుచుకుంటే ఏమనిపిస్తూ ఉంటది మీకు?
ఒకసారి నేను కూడా చచ్చిపోదాం అనుకున్నా కదా.
మీరు గూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకుందాం అనుకున్నారు.
చేసుకోవాలా అనుకున్నా, ఎందుకురా ఈ జీవితము, ఏందిరా ఇది అని అనిపించింది.
ఎందుకన్నా? హ్మ్. హ్మ్.
సో కాదు, నాకు ఫ్యామిలీ ఉంది, మా అమ్మ ఉంది, నా వైఫ్ ఉంది, ఇంకా ఏదో ఉంది నా దగ్గర, తీయాలి దీన్ని బయటికి.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా ఇంకా కంటిన్యూ అయిపోయింది.
హ్మ్. ఎందుకన్నా సూసైడ్ ఎందుకు చేద్దాం అనుకున్నావు?
ఈ కరోనా టైంలో, కరోనాకు ముందు షూటింగ్ చేస్తా ఉన్నా, ఆడిగిడికి పోయి ఏదో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటా డబ్బులు వస్తా ఉన్నాయి.
ఓకే. ఇండస్ట్రీలో గూడా ఉన్నావా?
ఇండస్ట్రీ అంటే మా కడప జిల్లాలో ఉండే, ఇక్కడ కాదు.
ఓకే. ఓకే.
సో అక్కడ చేసే వాళ్ళ దగ్గర చేస్తా ఉన్నా, అక్కడ కొద్ది కొద్దిగా ఇస్తా ఉన్నారు మనకు.
హ్మ్.
ఇంకా కరోనా టైంలో ఇంకా షూటింగ్లు కూడా ఆగిపోయినాయి, మనకి ఇంకా ఇన్కమ్ లేదు, ఎవరన్నా డ్రైవింగ్ కూడా పిలిచడం లేదు, అందరూ భయపడుతున్నారు, బండ్లు కూడా పంపించడం లేదు ఆడికి కరోనా అని చెప్పి.
హ్మ్.
సో ఇంకొక నెలలో అప్పులు బాగా అప్పులు చేసిన. సో అప్పులు చేసినా ఇంక వాళ్ళకి కట్టాలి కదా.
ఓకే. అవును.
ఈ కరోనా లాక్డౌను, కూరగాయలు అమ్మిన, ఆటోలో కూరగాయలు వేసుకొని పోయి అమ్మిన, మాస్క్ పెట్టుకొని అమ్మిన, ఎవరన్నా చూసి కనుక్కుంటారని.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
సో అట్లా కూడా నా వల్ల కాల, ఈ అప్పులు అట్లా తీరవు, ఆడొచ్చే వెయ్యి ఐదు వందలకి సరిపోదు మనకు.
హ్మ్.
ఇంకెట కాదు కువైట్కి వెళ్దాము అని అనుకున్నా, మళ్ళా లాక్డౌన్ పడుతుందేమో భయపడి చచ్చిపోదాం అనుకున్నా.
హ్మ్. ఓకే.
అప్పుడు మాత్రం కొద్దిగా ఆలోచించిన, వద్దు బతకాల, సాధించాల.
హ్మ్. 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 అంటే అలా ఆ లైఫ్ మీద విరక్తి కొట్టి, ఇక చనిపోదాం ఇగ లైఫ్ ఇక్కడికే అయిపోయింది. ఎండ్ అయిపోయిందని కూడా చాలామంది అనుకుంటుంటారు. సో, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే మీరు ఆ రోజు ఆగారు కాబట్టే ఈరోజు ఈ పొజిషన్‌లో ఉన్నారు. సో, ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉన్నారు. సో, మంచిగా హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. ఒక్కవేళ అదే రోజు అది జరిగి ఉంటే సిట్యుయేషన్ ఏ విధంగా ఉండేదన్న?
నేను దాన్ని బట్టి ఒకటే చెప్తా, సచ్చి సాధించే కన్నా బతికి సాధించాలి. ఎందుకంటే నేను ఇప్పుడు బతికి సాధించిన, అంతే, దానికి ఆన్సర్.
హ్మ్. ఓకే. హ్మ్. బతకాలి ఇంకా లైఫ్ చాలా ఉంది. ఇంకా చాలా లీడ్ చేయాలంటారు. హ్మ్. వన్స్ ఆ రోజు స్టాప్ అయితే మాత్రం ఈరోజు ఇంకా వేరేలాగా ఉండేదంటారు.
అవును,
హ్మ్. ఏం చేశారన్న మూవీసు?
సారథి అని ఒకటి మన ఎన్టీఆర్ వాళ్ళ అన్న తారకరత్న చనిపోయినారు కదా, సో ఆ సార్తో ఒకటి అయింది.
అవునా?
ఇంకా రెండు సినిమాలు అవి ఇంకా రిలీజ్ కాలేదు, చూద్దాం.
<coughs> రిలీజ్ కాలే. ఏంటి మీ ఆశ, మీ గోల్, మీ డ్రీమ్ ఏంటి?
డ్రీమ్ అంటూ ఏం లేదు, డబ్బు బాగా సంపాదించాలి.
హ్మ్. సంపాదిస్తున్నారు గదా ఇప్పుడు.
ఇప్పుడు పోగొట్టిందంతా అది ఎవరు తెలియదు.
ఆ! <laughs> ఆ!
సో పోగొట్టినా కదా చాలా, అదంతా లాక్కోవాలి కదా నేను.
హ్మ్. అవును.
సో అదంతా లాక్కొని కూడా ఇంకా సంపాదించాలి. అంటే మా ఇంట్లో వాళ్ళు నాయన ఇది తేపో నాయనా అంటే నా దగ్గర లెక్క లేదు అనే పొజిషన్కి వస్తే చాలు నేను.
ఓకే. ఓహ్! సూపర్. అంటే అంటూ ఉంటారా చుట్టుపక్కన వాళ్ళు, అరే ఆహ్, యూట్యూబర్ యూట్యూబ్ నుంచి మస్తు రెవెన్యూ వస్తుంది. వానికి ఏందని చెప్పి కూడా అంటూ ఉంటారు. సో, మనం ఎంత కష్టపడ్డారో ఆళ్ళెవ్వరు చూడరు.
చాలా మంది
ఆ! సంపాదిస్తున్న ఫుల్ డబ్బొస్తుందనే చూస్తారు. అలాంటి సందర్భాలు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు?
చాలా కువైట్లో ఉన్నప్పుడే ఆల్రెడీ మా ఊర్లో టాక్ వచ్చేసింది, ఇరవై ముప్పై లక్షలు సంపాదించినాడని.
అబ్బో!
అదే ఇరవై ముప్పై లక్షలు ఉంటే నేను ఎందుకుంటాడు, అదే మరుసటి రోజు ఇంటికి వచ్చేసిండు నేను.
అవును.
సో చాలామంది కూడా అన్నారు, ఆ టాక్ వచ్చింది. ఈనాడు కూడా ఒక వీడియో వచ్చింది, ఆ వాయిస్ ఓవర్ చెప్పి ఒక వీడియో వదిలింది, ఎవరో ఆమె తెలీదు.
ఆ! ఆ!
అది చాలా.